కేంద్రంలో మీరిచ్చిన మాట ప్రకారం బ్యాంకుల వద్ద ఎంతమంది రైతులు ఉన్నారో, ఎంతమంది ఎన్ని రూపాయల వరకు రుణం తీసుకున్నారో లిస్టు ఉన్నది. ఆ లిస్టు తీసుకొని బేషరతుగా ఒకవేళ 2,50,000 ఉంటే మీరు 50,000 కడితేనే 2 లక్షలు మాఫీ చేస్తామనే మాట పక్కకు పెట్టి, నువ్వు చేస్తానన్న 2 లక్షల రూపాయలు బ్యాంకుల దగ్గర లిస్టు తీసుకొని ఆధార్ కార్డులో తప్పు ఉన్నదని వంక పెట్టకుండా, నీ పేరులో జా బదులు యావత్తు లేదని వంక పెట్టకుండా, పేరులో అటు ఇటు ఉన్నదని వంక పెట్టకుండా, ఎటువంటి తప్పులు ఎన్నకుండా ఏ రైతుకైతే 2 లక్షల వరకు రుణమాఫీ ఉందో 2 లక్షలు చేయండి. నాకు న్యాయం జరగాలని బీఆర్ఎస్ పార్టీ తరఫున ఈ ధర్నా కార్యక్రమం చేస్తా ఉన్నాం. రైతుల పక్షాన నేను ఈ ప్రభుత్వానికి డిమాండ్ చేస్తా ఉన్నాను. మీరు మేనిఫెస్టోలో పెట్టినటువంటి ప్రతి మాట నిలబెట్టుకునే విధంగా, రైతులకు మోసం చేయకుండా న్యాయం జరిగే విధంగా వెంటనే 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేయాలి. రైతు భరోసా కింద మీరు ఇస్తానన్న ఎకరానికి మొదటి పంటకు 7,500 కౌలు రైతులతో పాటు రైతులకు ఇవ్వాలి. అదేవిధంగా రైతు కూలీలకు కూడా నెలకు 1000 చొప్పున సంవత్సరానికి 12,000 ఇస్తామన్నారు. మొదటి పంట కింద ప్రతి రైతు కూలికి 6,000 రూపాయలు వెంటనే విడుదల చేయాలని నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. మేమిచ్చిన రైతు బంధు 5,000, మీరిస్తామన్నటువంటి రైతు భరోసా 7,500 వెంటనే వేయాలి. కౌలు రైతులకు కూడా 7,500 వెంటనే వేయాలి. అదేవిధంగా రైతు కూలీలకు నెలకు 1000 చొప్పున సంవత్సరానికి 12,000 ఇస్తామన్నారు. మొదటి పంట కింద 6 నెలల కోసం 6,000 వెంటనే ఇవ్వాలి. కరెంటు 24 గంటలు ఇచ్చే విధంగా కేసీఆర్ గారు ఏ విధంగా అయితే కరెంట్ ఇచ్చినారో ఆ విధంగా వెంటనే 24 గంటల కరెంటు ఇచ్చే విధంగా మీరు చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తూ జై తెలంగాణ, జై తెలంగాణ.